Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి RPFకి సంబంధించి షార్ట్ నోటీస్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇక్కడ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాత్రం చూడండి ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి Government of India Ministry of రైల్వేస్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి సో అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ చూసుకుంటే మనకి సో ఏప్రిల్ 15 నుంచి అయితే మనకి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతున్నాయి. సో అదేవిధంగా మనకి 14th మే అయితే అప్లికేషన్స్ అనేవి క్లోజ్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. సో మనకి నెల రోజుల్లో అయితే అప్లికేషన్స్ అనేవి అవుతాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి సబ్ ఇన్స్పెక్టర్ అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించినటువంటి, సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి సో ఏదైనా డిగ్రీ అయితే పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించినటువంటి సో 10th class అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి సో 35,400 నుంచి అయితే మనకి స్టార్టింగ్ మనకి పే స్కేల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో దగ్గర దగ్గర మనకి 45 to 50,000 లోపు దగ్గరలో అయితే ఉంటుంది. కానిస్టేబుల్కి సంబంధించి అంటే 21,700 బేసిక్ పే అనేది అవుతుంది. సో మనకి దాదాపుగా మనకి 30 to 35,000 అయితే దగ్గర దగ్గర అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా మనకి ఏజ్కి సంబంధించి 20 to 28కి సబ్ ఇన్స్పెక్టర్కి, అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించి 18 నుంచి 28 సంవత్సరాల లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో వేకెన్సీస్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మనకి సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి అంటే 452 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో 4208 వేకెన్సీకి సంబంధించి అంటే కానిస్టేబుల్కి సంబంధించి అంటే ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి మనకి 4660 వేకెన్సీ గాను ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయనున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి సిబిటి టెస్ట్ అయితే నిర్వహిస్తారు ఫ్రెండ్స్. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి సంబంధించిన సిబిటి టెస్ట్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు ఫ్రెండ్స్. బేస్డ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అయితే నిర్వహించి సో మీకైతే మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించినటువంటి సో జనరల్ వాళ్ళకి సంబంధించి 500 అయితే ఫీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మనకి రిఫండ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్ మనకి. సో మీ బ్యాంక్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు 400 అయితే రిఫండ్ అయితే చేస్తాయి. సో అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించి అంటే 250 అయితే ఉంటుంది. సో 250లో మీకు 250 నుంచి అయితే మీకు రిఫండ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీకు ఫీ ఏ విధంగా రిఫండ్ ఇస్తారంటే ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా అయితే రాయాల్సి ఉంటుంది. సో రాస్తేనే మీకు అయితే రిఫండ్ అయితే అవుతాయి. సో లేకుంటే అయితే రిఫండ్ అయితే కావు ఫ్రెండ్స్. సికింద్రాబాద్కి సంబంధించి చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు మనకి rrbsecunderabad.gov.in వెబ్సైట్లో అయితే మనం అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. Thank you for watching.